Hi friends, welcome to our channel. ఈరోజు my game Ramakrishna game. ఈ గేమ్ పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, ఇలాంటి గేములు ఆడిస్తే పిల్లలకి బాగా చురుకుదనం పెరుగుతుంది. ఈ గేమ్ ఎలా ఆడాలంటే కౌంట్ బై ఫైవ్స్ అనమాట. 5 వచ్చిన ప్లేస్లో రామ అనాలి, టెన్స్ వచ్చిన ప్లేస్లో కృష్ణ అనాలి. ఒకసారి ఎలా ఆడాలో చూపిస్తున్నాను. Start.
1, 2, 3, Rama, 6, 7, 8, 9, Krishna, 11, 13, 14, Rama, 17, 18,
4, 12, 16, 19, Krishna,
11, 2, 3,
Out.
4,
Rama, 6, 8, 9,
7, Krishna,
11, 12, 14, Rama, 17, 18, Krishna, 21, 23, 24, 26, 27, 29, Krishna,
13, 15, 16, 19, 22, Rama, 28, 20.
Out.
Out. 2, 4, 6, 8, Krishna, 12, 14,
3, Rama, 7, 9, 11, 13, Rama, 17, 19,
16, 18, Krishna, 22, 24, 26, 28, Krishna, 32, 34,
21, 23, Rama, 27, 29, 31, 33, Rama,
36, 38, Krishna,
37, 39, 41, 43, 40.
42, 44,
Out.
You I am winner.
Yes, give claps. Stop. చూశారు కదా ఈ గేమ్ ఎలా ఆడాలో. ఈ ఆట వల్ల మనకేం తెలుస్తుంది? తెలివి ఎలా ఉపయోగించుకోవాలి, ఎంత మెమరీ పెంచుకోవాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి అన్న విషయం తెలుస్తుంది.
బుద్ధి కూడా కలవాలి.
మీరు కూడా హాలిడేస్లో మీ పిల్లల చేత ఇలానే ఆడించండి. Thank you.
మీకు కనుక ఈ ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి,
నచ్చితే
కామెంట్ చేయండి, పెట్టండి.
పక్కనున్న బెల్ ఐకాన్ని ఇట్లా క్లిక్ కాకండి.
నట్టండి.